సింగర్ సునీత ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. Tollywood ఇండస్ట్రీలోకి సింగర్ గా అడుగుపెట్టి ఎన్నో పాటలు పాడి మంచి కీర్తి ప్రతిష్టలు గడించడం మాత్రమే కాదు, ఓ డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా సింగర్ సునీత Tollywood ఇండస్ట్రీలోని వాళ్ళందరికీ సుపరిచితురాలే. అలాంటి సింగర్ సునీతకి సంబంధించిన ఏ విషయమైనా సోషల్ మీడియాలో ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తుందో మనందరికీ తెలుసు. సినీ సెలబ్రిటీలు సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా కనిపిస్తూ ఉంటారు. అలాంటి వారిలో సింగర్ సునీత గారు కూడా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కావచ్చు, తన ప్రొఫెషనల్ లైఫ్ కి సంబంధించిన విషయాలు, ఇలా ఎప్పటికప్పుడు చాలా అప్డేటెడ్ గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ ఉంటుంది. ఓ పక్క స్టార్ సింగర్ గా, నేపథ్య గాయకునిగా ఎన్నో వేల పాటలు పాడి ప్రేక్షకులందరినీ తన గొంతుతో అలరిస్తూ తెలుగుంటి ఆడపడుచుగా అందరికీ దగ్గరైపోయిన సింగర్ సునీతకి సంబంధించిన విషయాల్లో ఈ మధ్య కాలంలోనే యంగ్ సింగర్ గా రాణిస్తున్న సింగర్ ప్రవస్తిక్ బయటపెట్టిన కొన్ని షాకింగ్ నిజాలు ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా చేశాయి. మరి అలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు ఇంకొకసారి సింగర్ సునీత గారి గురించి నెట్టింట్లో వెలుగులోకి వచ్చి చక్కర్లు కొట్టిన నేపథ్యంలోనే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తుంది అలా సింగర్ గా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా మనందరికీ సుపరిచితురాలైన సునీత గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా సునీత గారి కూతురు ఏం చేస్తుందో, సునీత గారి కూతురు గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలని ఈ వీడియోలో చూసేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సింగర్ సునీత గారు తన 16 ఏళ్ల వయసులోనే సింగర్ గా తన కెరియర్ ని ప్రారంభించింది. ముందు కర్ణాటక సంగీతంలో శిక్షణ తీసుకుని ఆ తర్వాత దూరదర్శన్లో ప్రసారమైన ఎన్నో ప్రోగ్రామ్స్ లో పాటలు పాడుతూ ఆ తర్వాత సింగర్ గా ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇస్తూ మొట్టమొదటిసారిగా గులాబీ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి నేపథ్య గాయనిగా పరిచయమైంది. తన మృదు మధురమైన గాత్రంతో తెలుగు ప్రేక్షకుల్ని అలరించిన ఆమె అలా ఆ రోజు నుండి నేటి వరకు కొన్ని వేలకు పైగా పాటలు పాడి మెలోడియస్ సాంగ్స్ పాడాలి అంటే సునీత గారి తర్వాత ఎవరైనా అన్నట్లుగా ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. కేవలం సింగర్ గా మాత్రమే కాకుండా Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్లుగా రాణించిన ఎందరో స్టార్ హీరోయిన్స్ కి కూడా డబ్బింగ్ చెప్తూ డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా సుపరిచితురాలు. అలాంటి సునీత గారి వ్యక్తిగత జీవితం గురించి మనందరికీ తెలిసిందే. ఆవిడ పెళ్లి చేసుకుని ఒక కొడుకు కూతురు పుట్టిన తర్వాత మనస్పర్ధల కారణంగా మొదటి భర్తతో విడాకులు తీసుకున్న సునీత గారు ఆ తర్వాత అంటే దాదాపు 15 ఏళ్ల తర్వాత అంటే తన 40లో ఉన్నప్పుడు తన చిరకాల స్నేహితుడు మరియు మ్యాంగో మీడియా అధినేత బిజినెస్ మ్యాన్ అయిన రామ్ వీరపనేనిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ మధ్య కాలంలో సింగర్ సునీత గారి రెండో పెళ్లి అంటూ వచ్చిన వార్త ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. పైగా ఈ పెళ్లిలో ఉన్న ప్రత్యేకత ఏంటయ్యా అంటే స్వయాన తన కూతురు శ్రేయ మరియు తన కొడుకు ఆకాష్ ఇద్దరూ కలిసి తన తల్లి పెళ్లి దగ్గరుండి జరిపించడమే అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది.
ఇక సింగర్ సునీత గారి భర్త గురించి మనందరికీ తెలిసిందే. ఇక కూతురు కొడుకు గురించి మాట్లాడుకున్నట్లయితే సింగర్ సునీత గారి కొడుకు ఆకాష్. ఇక ఇతడు కూడా Tollywood ఇండస్ట్రీకి హీరోగా సర్కారు నౌకరి అన్న సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. తనకి కూడా సినిమా రంగంలోకి రావాలని, హీరోగా నటించి అలరించాలనేది తన కోరిక. ఇదిలా ఉంటే తల్లి స్టార్ సింగర్ గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేయడంతో తల్లి ప్రభావం ఇద్దరు పిల్లల మీద కూడా ఉంది. అందుకే చిన్నప్పటి నుండి వాళ్ళిద్దరు కూడా కర్ణాటక సంగీతంలో శిక్షణ తీసుకోవడం, మరోపక్క ఆకాష్ కూడా మంచి సింగర్, అంతేకాకుండా గిటారిస్ట్ కూడా. అలా ఓ పక్క సింగింగ్ ని తన ప్రొఫెషన్ గా కాకపోయినప్పటికీ తన ప్యాషన్ గా కొనసాగిస్తూ మరోపక్క Tollywood ఇండస్ట్రీలోకి మొదటి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకుల దగ్గర నుంచి మంచి మార్కులనే కొట్టేశాడు. మరి ఇదిలా ఉంటే ఇక కూతురు గురించి మాట్లాడుకున్నట్లయితే సునీత గారి కూతురు పేరు శ్రేయ. ఈ అమ్మాయిని చూస్తే ఎంతో క్యూట్ గా ఇప్పుడు యంగ్ హీరోయిన్లకి తలదన్నే విధంగా చాలా అందంగా కనిపిస్తుంది. తన తల్లి ప్రభావం తన మీద కూడా ఉండడంతో చిన్నప్పటి నుండి తాను కూడా కర్ణాటక సంగీతంలో శిక్షణ తీసుకోవడం, అంతేకాదు తన 18 ఏళ్ల వయసులో మొట్టమొదటిసారిగా ప్లేబ్యాక్ సింగర్ గా నాగ చైతన్య నటించిన సవ్యసాచి సినిమాతో ఇండస్ట్రీకి సింగర్ గా పరిచయమైంది. పైగా ఆ సినిమాలో తన పాడిన పాట ప్రేక్షకులను అలరించడం మాత్రమే కాదు, ఏకంగా సైమా అవార్డ్స్ లో బెస్ట్ సింగర్ గా నామినేషన్స్ లో కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలా Tollywood ఇండస్ట్రీకి తన 18 ఏళ్ల వయసులో సింగర్ గా పరిచయం అయింది శ్రేయ. ఇక ఆ తర్వాత పెద్దగా సినిమాల్లో పాటలు పాడకపోయినప్పటికీ తనకి కూడా సింగింగ్ అంటే చాలా ఇష్టమని, ముఖ్యంగా సింగింగ్ తో పాటు ఫ్యాషన్ డిజైనింగ్ మరియు మార్కెటింగ్ అంటే ఇష్టమని, తన ప్రొఫెషన్ ని అందులో కొనసాగించాలనుకుంటున్నాను అంటూ ఆ అమ్మాయి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా ఎన్నో విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఇక +2 వరకు షరీక్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్న శ్రేయ ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ చేయడం కోసం అమెరికాలోని న్యూయార్క్ లోని యుటికా యూనివర్సిటీలో జాయిన్ అయింది. ప్రస్తుతానికి ఈ అమ్మాయి బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ లో గ్రాడ్యుయేషన్ చేస్తోంది. ఓ పక్క గ్రాడ్యుయేట్ గా రాణిస్తూనే మరో పక్క బ్లాగర్ గా, అంతేకాకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా రకరకాల వీడియోలతోనూ, ముఖ్యంగా ఎంతో చక్కగా పాటలు పాడుతూ, అంతేకాకుండా గిటారిస్ట్ గా కూడా తనకి మంచి గుర్తింపు కూడా ఉంది. ప్రస్తుతానికి శ్రేయా గోపరాజు అంటూ ఓ సొంత బ్లాగ్ ని స్టార్ట్ చేసి విజువల్ స్టోరీ టెల్లర్ గా సోషల్ మీడియాలో మంచి గుర్తింపు సంపాదించుకుంటోంది శ్రేయ. అదండి, అలా మొత్తానికి సింగర్ గా సునీత గారు మనందరికీ ఎలాగైతే సుపరిచితురాలో, మరి సునీత గారికి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ వచ్చాయో, అలాంటి నేపథ్యంలోనే రీసెంట్ గా తనకి సంబంధించిన ఎన్నో విషయాలు ఇంకొకసారి నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా సింగర్ సునీత గారి కూతురు శ్రేయ గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.